దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు గత రాత్రంతా మనల్ని కాచి కాపాడారు, మరొక ఉదయం ఇచ్చారు. ఉదయకాలమే దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయన ఇచ్చే వాగ్దానాన్ని మనము ధ్యానించడానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి ప్రభును స్తుతిద్దాం. మీలో ఎందరైతే ఈ వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారో, ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతాడో, దేవుడు ఏ వాగ్దానం ఇచ్చి నన్ను బలపరుస్తాడు అని ఆశతో ఎదురు చూస్తున్నారు కదా. మీ ఆశను బట్టి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ ఆశను బట్టి దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. కాబట్టి దేవుడు ఉదయం ఇచ్చే వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి లేవీయకాండం 26వ అధ్యాయము 13వ వచనం. నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మును నిలువుగా నడవచేసితిని. ఆమేన్. దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఏమనంటే, మన దేవుడైన యెహోవా, మనల్ని సృష్టించిన దేవుడు, మనల్ని పోషిస్తున్న దేవుడు, మనల్ని కాపాడుతున్న దేవుడు ఈరోజు ఇచ్చే వాగ్దానం అంటే, నీ కాడి పలుపులను తెంపి నేను చక్కగా నడవ చేస్తా. పారభర్తమైన కాడి అనగా మోయలేని బరువులు, తీర్చలేని అప్పులు, భరించలేని బలహీనతలు, తట్టుకోలేని శోధనలు, ఎన్నో రకాలుగా నీ మీద కాడి అనే పలుపులుగా నిన్ను వెంటాడుతున్న వాటిని దేవుడు అంటున్నాడు, ఈ దినము నేను వాటి నుంచి విడిపిస్తా. అంతేకాదు, నిన్ను స్వేచ్ఛగా నడవ చేస్తాను, చక్కగా నడవ చేస్తాను. దేవుడు ప్రతిరోజు కూడా మనల్ని బలపరుస్తున్నాడు. ప్రతిరోజు కూడా తన వాగ్దానం చేత మనల్ని ధైర్యపరుస్తున్నాడు. నువ్వు ఎంతటి శ్రమలో ఉన్నా, ఎన్ని అప్పులు బాధలు నిన్ను వెంటాడుతున్నా, ఎన్ని రోగాలు నిన్ను బలహీనపరుస్తున్నా, ఎన్ని సమస్యలు నీ కుటుంబంలో ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి వెంటాడుతున్నా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, వాటన్నిటి నుండి నేను విడిపిస్తాను, నేను చక్కగా నిన్ను నిలువుగా నడవ చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సువార్త చేస్తున్న దినాల్లో సమాజ మందిరములో దేవుడు అనేక స్థలాల్లో దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఒకానొక దినమున లూకా సువార్త 13వ అధ్యాయంలో మనకు ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమె 18 సంవత్సరాల నుంచి ఒక దెయ్యము పట్టి బలహీనపడి ఆమె ఏమాత్రము నిలవలేక నడువంగిన ఆ స్త్రీ దేవుని మందిరమునకు వచ్చి దేవుని మందిరములో దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు, దేవుని వాక్యం మీద ఆమె శ్రద్ధ చూపుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆమె యొక్క బలహీనతను చూశాడు, ఆమెలో ఉన్న బరువును చూశాడు, ఆమె మోస్తున్న భయంకరమైన ఆ దెయ్యపు శక్తుల ప్రభావాన్ని, ఆ కాడిని చూశాడు. యేసయ్య అంటాడమ్మా, ఇదిగో నీ మీదున్న కాడి నేను తొలగిస్తున్నాను, నీకున్న బలహీనత నేను స్వస్థపరుస్తున్నాను, ఇప్పుడే అపవిత్రాత్మ నుంచి విడుదల పొందని దేవుడు ఆమెతో మాట్లాడినప్పుడు వెంటనే ఆమెకు పట్టిన అపవిత్రాత్మ విడుదల కలిగినప్పుడు ఆమె చక్కగా నడిచి దేవుని స్తుతించింది. దేవుని యొక్క సన్నిధిలో నీకు ఎంత భారమున్నా, ఎంత అప్పుల బాధలు, ఎన్ని బరువులైన కాడులు నువ్వు మోస్తున్నా, నువ్వు చేయగలిగింది ఒకటే, దేవుని మందిరానికి నడుస్తూ ఉండు, దేవుని వాక్యం మీద శ్రద్ధ చూపు, దేవుని వాక్యాన్ని నమ్ముతూ, దేవుని వాక్యాన్ని విశ్వసిస్తూ, నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నా దేవుడు నా యొక్క బరువుల బాధ్యతలను తొలగిస్తాడని ఏ విధంగా ఆ నడువంగిన స్త్రీ 18 సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి నడుస్తూ ఉందో, నీవు కూడా దేవుని మందిరానికి నడవగలిగితే, దేవుని వాక్యాన్ని విశ్వసించగలిగితే, దేవుని వాగ్దానం మీద ఆశ పెట్టుకుని నువ్వు బ్రతకగలిగితే, ఎన్ని శోధనలు నిన్ను వెంటాడుతున్నా, ఎన్ని అప్పుల బాధలు అనే కాడి నీ మీద ఉన్నా దేవుడు వాటిలన్నిటి నుంచి విడిపిస్తాడు. రకరకాల బలహీనతలు నీ శరీరంలో దాగి ఉన్న యేసయ్య వాటిలన్నిటినీ విడిపించే దేవుడు. అనేక రకాల శోధనలో నువ్వు నలిగిపోతున్నావు, ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి శోధనలు నిన్ను వెంటాడుతున్నా, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను విడిపించగల సమర్థుడు, నా బరువులు విడిపించే దేవుడు, నా కాడిని తెంపగలిగిన దేవుడని విశ్వాసముతో ఆయన మందిరానికి నడువు. ఆయన మందిరములో దేవుని వాక్యాన్ని వింటూ బలపరచబడు. పరిశుద్ధాత్మ దేవుడు తప్పనిసరిగా నీ బరువులు దించుతాడు, నీ కాడి పలుపులను తెంచుతాడు, నిన్ను చక్కగా నిలవ చేస్తాడు. అంతేకాదు, రానున్న దీవెన పండుగల్లో దేవుని యొక్క సన్నిధిలో 4 దినాలు దేవునితో గడుపు. ఫిబ్రవరి 4, 5, 6, 7 తారీఖులో జరుగుతున్న 31వ వార్షికోత్సవ దీవెన పండుగల్లో దేవుని సన్నిధిలో నిత్యము నిలకడగా ఆ 4 దినాలు కూడా దేవునితో ఉండు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఏ చీకటి శక్తులు వెంటాడుతున్నా, ఏ కాడి పలుపులు నీ మీద ఉన్నా దేవుడు వాటిలన్నింటినీ విడిపించి ఆశీర్వాదంతో దేవుడు నిన్ను నింపుతాడు. అటువంటి కృప కొరకు ప్రార్థనాపూర్వకంగా Deevena Ground కు రండి, దేవుడిచ్చే దీవెనలు పొందుకోండి, దేవుని యొక్క సన్నిధిని అనుభవించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఈ దినం నువ్వు చేస్తున్న గొప్ప వాగ్దానం బట్టి నీకు స్తోత్రాలు. నేను మీ దేవుడైన యెహోవాను, మీ కాడి పలుపులను తెంపి మిమ్మల్ని చక్కగా నిలువుగా నడవ చేస్తాను వాగ్దానం. ఈ వాగ్దానం ఎందరైతే విశ్వసిస్తున్నారో వారి యొక్క జీవితాల్లో వారికి ఉన్న ప్రతి కాడిని తెంచండి, ప్రతి బరువులను విడిపించండి, ప్రతి వేదన తొలగించండి. అప్పుల బాధలతో ఉంటున్న వారి జీవితాల్లో స్వేచ్ఛను వెళ్ళండి, అప్పుల బాధల నుంచి విడిపించండి, ఆశీర్వాదంతో నింపండి ప్రభా. నీ సన్నిధికి నడవగలిగిన శక్తిని వారికి దయచేయండి, నీతో సహవాసం చేయగలిగిన మనసు వారికి దయచేయండి. నీ వాగ్దానాన్ని నమ్మి అయ్యా విశ్వసిస్తున్న వారి జీవితంలో ప్రతి దినము నువ్వు గొప్ప కార్యములు చేస్తూ, అయ్యా ఉన్నత కార్యములు చేస్తూ నీ కృపను కుమ్మరించి దినమంతా కూడా ప్రయాణాల్లో, పనిపాట్లలో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, వ్యవసాయాల్లో, చదువుల్లో అయ్యా ప్రతి పరిస్థితిలోనూ నీ ప్రజలకు నువ్వు తోడుగా ఉండి నీ కృప వారికి కుమ్మరించి నీ నామాన్ని హెచ్చించుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
చిన్నమంద 31వ వార్షికోత్సవ Deevena Pandugalu ఫిబ్రవరి 4, 5, 6, 7 Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, Hosanna Ministries, Rajahmundry. Pastor Freddie Paul గారు, Hosanna Ministries, Kurnool. Pastor Zephaniah Sastry గారు, వైజాగ్. పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై. పాస్టర్ సురేష్ బాబు గారు, Living Christ Church, Dubai. Chinnamanda choir వారిచే అభిషేక ఆరాధన. ఉచిత భోజన వసతులు కలవు. ఈ దీవెన పండుగలలో పాల్గొని దేవుని దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు, చిన్నమంద సత్య సువార్త, Deevena Ground, K Gangavaram, doctor BR Ambedkar Konaseema జిల్లా.